Daily పిల్లలతో పేరెంట్స్ ఈజీగా ఇంగ్లీష్లో మాట్లాడడానికి నేర్చుకోవాల్సిన పదాలు. వాదించకు, Don't argue. వాదించకు, Don't argue. నన్ను ఇబ్బంది పెట్టకు, Don't bother me. నన్ను ఇబ్బంది పెట్టకు, Don't bother me. నువ్వు నా మాట వినవు, You don't listen to me. నువ్వు నా మాట వినవు, You don't listen to me. అది అక్కడుంచు, Keep it there. అది అక్కడుంచు, Keep it there. అది నాకు ఇవ్వు, Give to me. అది నాకు ఇవ్వు అని అడగడానికి Give to me. ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా చేద్దుగాని అంట. ఇప్పుడు కాదు, Not now. ఇప్పుడు కాదు, Not now. ఇక్కడ చూడు, Look here. ఇటు చూడు అనడానికి Look here. ఇక్కడ చూడు, Look here. నేను నీకేం చెప్పాను? What did I tell you? నేను నీకేం చెప్పాను? What did I tell you? గట్టిగా మాట్లాడు, Speak loudly. సైలెంట్గా చెప్తున్నాడు అనుకో, గట్టిగా మాట్లాడు, Speak loudly. తల పైకెత్తు, Raise your head. తల పైకెత్తు, Raise your head. పై అంతస్తుకి వెళ్ళు, Go upstair. పై అంతస్తుకి వెళ్ళు, Go upstair. మీ నాన్న ఎక్కడున్నారు? Where is your dad? మీ నాన్న ఎక్కడున్నారు అని అడగడానికి Where is your dad? TV చూడడం ఆపు, Stop watching TV. TV చూడడం ఆపు అనడానికి Stop watching TV. చాలా ఆలస్యమైంది, It's too late. చాలా ఆలస్యమైంది అనడానికి It's too late. నీకు నిద్ర వస్తుందా? Are you feeling sleepy? నీకు నిద్ర వస్తుందా అని అడగడానికి Are you feeling sleepy? త్వరగా నిద్రపో, Sleep early. త్వరగా నిద్రపో, Sleep early. ఇక్కడికి రా, Come here. ఇక్కడికి రా, Come here. నిద్ర వస్తుంది అనడానికి ఇక్కడికి రా, Come here. నాకు చెప్పు, Tell me. నాకు చెప్పు, Tell me. అడగవద్దు, Don't ask. అడగవద్దు, Don't ask. కాసేపు ఆగు, Wait for a while. కాసేపు ఆగు, Wait for a while. నెమ్మదిగా త్రాగు, Drink slowly. నెమ్మదిగా త్రాగు, Drink slowly. నా దగ్గరికి రా, Come to me. నా దగ్గరకు రా, Come to me.
నాన్న దగ్గరికి వెళ్ళు. Go to dad. నాన్న దగ్గరికి వెళ్ళు అనడానికి Go to dad. నీ చేతులు చూపించు. Show me your hands. నీ చేతులు చూపించు. Show me your hands. నీ చేతులు మురుగ్గా ఉన్నాయి. Your hands are dirty. నీ చేతులు మురుగ్గా ఉన్నాయి. Your hands are dirty. తినడానికి ముందు చేతులు కడుక్కో. Wash your hands before eating. తినడానికి ముందు చేతులు కడుక్కో అనడానికి Wash your hands before eating. తినడానికి ముందు చేతులు కడుక్కో అనడానికి Wash your hands before eating. భోజనం పూర్తిగా తిను. Eat lunch completely. భోజనం పూర్తిగా తిను. Eat lunch completely. ఆహారాన్ని వృధా చేయకు. Don't waste food. ఆహారాన్ని వృధా చేయకు. Don't waste food. నీ చెప్పులు ఎక్కడున్నాయి? Where are your slippers? నీ చెప్పులు ఎక్కడ ఉన్నాయి? Where are your slippers? చెప్పులు వేసుకో. Wear your slippers. చెప్పులు వేసుకో అనడానికి Wear your slippers. Road మీద జాగ్రత్తగా నడువు. Walk carefully on the road. Road మీద జాగ్రత్తగా నడువు. Walk carefully on the road. చెడు మాటలు మాట్లాడకు. Don't say bad words. చెడు మాటలు మాట్లాడకు. Don't say bad words. అది తీయకు. Don't take it. అది తీయకు. Don't take it. అది ఇక్కడ పెట్టు. Don't put it here. అది ఇక్కడ పెట్టు. Don't put it here. అక్కడికి వెళ్ళకు. Don't go there. అక్కడికి వెళ్ళకు. Don't go there. నీటిలో ఆడొద్దు. Don't play in the water. నీటిలో ఆడొద్దు. Don't play in the water. అబద్ధం చెప్పకు. Don't lie. అబద్ధం చెప్పకు. Don't lie. ఒక్కటే తీసుకో. Take only one. ఒక్కటే తీసుకో. Take only one. ఏ చాక్లెట్లను తీసుకుంటే ఒక్కటే తీసుకో. Take only one. టీవీని దగ్గరగా చూడకు. Don't watch TV closely. టీవీని దగ్గరగా చూడకు అనడానికి Don't watch TV closely. అలా పరుగు పెట్టకు. Don't run like that. అలా పరుగు పెట్టకు. Don't run like.